మైక్ ఇస్తాము. సమస్యలు ఉన్నాయి మన ఊర్లో, తాగడానికి సరైన వాటర్ లేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈరోజు మనం కూడి తిన్నామంటే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి గుర్తు పెట్టుకొని ఓటేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సోదరులారా, ఈ సమావేశం కాంగ్రెస్ సభ్యుని రైతాంగాన్ని నష్టపెట్టి వ్యవసాయాన్ని దివాలా కోరదించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఓడించేదానికి మీరందరూ ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ రూపాయలు సంపాదించుకున్నారు. మేము అభివృద్ధి చేసాం. మాకు.
నాయకత్వం ప్రజలు కోరుకుంటున్న తరుణంలో ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామనేటటువంటి నమ్మకం కలిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీకు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పామో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొన్ని హామీలు ఇచ్చాం. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా 10 సంవత్సరాల పాటు ఇస్తానన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రత్యేక హోదానే సంజీవిని, దానికోసం నేను కొట్లాడతానని చెప్పాడు. ఈరోజు దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి మీకు హామీ ఇస్తుంది మేనిఫెస్టోలో, ఈ రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని. అదేవిధంగా పెన్షన్లు, ఈరోజు మాట్లాడితే సంక్షేమం మేమే చేస్తున్నామని చెప్పేటటువంటి ప్రభుత్వాలు మొట్టమొదటిగా పెన్షన్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు 70 రూపాయలు ఉండేటటువంటి పెన్షన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక 200 రూపాయలు చేశాడు. ఈరోజు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇస్తుంది, పెన్షన్ 4000 రూపాయలు చేస్తామని చెప్పి. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6000 రూపాయలు చేస్తామని చెప్పి. ఏదైతే ధరల పెరుగుదల వల్ల ఇల్లు గడవడం కష్టంగా ఉంది, గ్యాస్ రేట్లు పెరిగాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి మీకు అధికారంలోకి వస్తే ఒక్కొక్క అక్కమ్మకి ఒక్కొక్క అక్క చెల్లెమ్మల అకౌంట్లలో 8,350 రూపాయలు చొప్పున మీకు ప్రతి నెల సంవత్సరానికి 1,00,000 రూపాయలు, అదేవిధంగా 5 సంవత్సరాలు 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తానని చెప్పి మేము మీకు హామీ ఇస్తున్నాం. కాబట్టి ఈరోజు పేదలకు మేము ఇన్ని లక్షలు ఇల్లు ఇచ్చాం, ఇన్ని లక్షలు ఇల్లు కట్టించామని చెప్పి చెప్తున్నారు. 1,80,000 రూపాయలతో కనీసం బేల్దారి కూలి కూడా రాదు ఇల్లు కట్టుకునే దానికనేటటువంటి విషయం కూడా తెలియని వ్యక్తులు ఈరోజు మనం మాట్లాడితే బాధేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇల్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇంటి పేరిట 5 లక్షల రూపాయలు కాలనీకి ఇల్లు కట్టుకునే దానికి ఆర్థిక సహాయం చేస్తాం. రైతులకు సంబంధించి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాం. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈరోజు మీ ముందుకు వస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి నేను మళ్ళీ 5 మండలాలు తిరిగిన తర్వాత గ్రామాల్లో ఉండేటటువంటి, ఎందుకంటే సమయాభావం వల్ల, సమయం లేకపోయిన దానివల్ల నేను ప్రతి ఇంటికి రావాలి వ్యక్తిగతంగా అని అనుకున్నప్పటికీ సమయం లేని దానివల్ల ప్రతి గ్రామంలో ఇట్లా వీలైనంత వరకు ఎక్కువ గ్రామాల్లో అందరిని ఒక దగ్గరికి ఆహ్వానించి వాళ్ళకి నేను ఈ విధంగా మాట్లాడడానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి స్థానిక నాయకులు హజరత్ గారు లాంటి వాళ్ళు చేస్తున్నటువంటి కృషి చాలా విశేషమైనది. ముఖ్యంగా వారిని అభినందిస్తున్నా. అదేవిధంగా మాతో పాటు ఉండేటటువంటి ఈరోజు ఇండియా కూటమి ఏదైతే కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ కలిసిమెలిసి పనిచేస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా కమ్యూనిస్టుల ప్రభావం ఎక్కువ ఉండేటటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. గతంలో ఇక్కడ జక్కా వెంకయ్య గారు ఇదే శాసన ఇక్కడ కోవూరు నుంచి ఎమ్మెల్యేగా కూడా ఎంపిక చేసినటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి ఎందుకు ఆదరించాలి అనేటటువంటి ప్రశ్న జనాల్లో ఎక్కువగా వినపడుతుంది. కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు పేదల పార్టీ.